Hi to all. పట్టు సారీస్కి అయితే ఇట్లా బ్లౌజెస్ వస్తాయి కదండి, ఇవైతే మనం పక్కన పెట్టేసి ఉంటాం మగ్గం వర్క్ చేయించుకోవడం వల్ల. వీటితో అయితే ఇప్పుడు మీకు ఒక మంచి ఫ్రాక్ అయితే చూపించబోతున్నానండి. నేను స్టిచ్ చేసేది అయితే 1.5 ఇయర్ బేబీకి. ఇక్కడ పైన పార్ట్ అయితే కట్ చేయడానికి నేను క్లాత్ అనేది ఫోల్డ్ చేశానండి. కాటన్ క్లాత్ అండి ఇది. నా సైడ్ వచ్చేసి ఫోల్డ్ చేసి ఉంది, ఇటు సైడ్ వచ్చేసి 4 ఓపెన్స్ ఉన్నాయండి. బాడీ పార్ట్ కట్ చేయడానికి అయితే మనం మెజర్మెంట్ తీసుకుందామండి. ఇదైతే ఓల్డ్ ఫ్రాక్ అన్నమాట. ఈ ఓల్డ్ ఫ్రాక్ పొడుగు వచ్చేసి 8 ఇంచెస్ ఉందండి బాడీ పార్ట్. అండ్ నేను ఇక్కడ 8 ఇంచెస్ తీసుకుంటున్నాను. అండ్ ఇక్కడ అడ్డంలో వెడల్పు వచ్చేసి 11 ఇంచెస్ ఉందండి. బట్ నేనైతే ఇంకొక 2 ఇంచెస్ పెంచుకొని 13 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. 2 ఇంచెస్ ఎందుకు ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే మనకు సైడ్కి స్టిచెస్ అనేవి వేస్తాం కాబట్టి 2 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ హైట్ చెక్ చేసుకుంటే నాకు 8 ఇంచెస్ పర్ఫెక్ట్గా సరిపోయిందండి. అండ్ ఇక్కడ అడ్డంలో వచ్చేసి నేను 7.5 ఇంచెస్ దగ్గర అయితే మార్క్ పెట్టుకున్నాను. క్లాత్ ఎక్స్ట్రా ఉన్నా పర్లేదన్నమాట. నెక్ అండ్ షోల్డర్కి కలిపి నేను 4.5 ఇంచెస్ అయితే తీసుకున్నానండి. అండ్ ఇక్కడ కిందికి కూడా దించుకోవడానికి 4.5 ఇంచెస్ అయితే తీసుకున్నాను. అండ్ మనం పైన నెక్ దగ్గర ఎంత తీసుకుంటున్నామో నెక్ అండ్ షోల్డర్కి కిందికి కూడా అంతే దించుకోవాలండి. నేను ఇక్కడ 4.5 తీసుకుంటున్నాను కాబట్టి కిందికి కూడా 4.5 ఇంచెస్ అయితే దించుకున్నాను. అండ్ ఇక్కడ నెక్ వచ్చేసి 2 ఇంచెస్ దగ్గర అయితే మార్క్ చేసేసానండి. అండ్ మిగిలినది అయితే మనకి ఇక్కడ షోల్డర్కి వెళ్ళిపోతుంది అనమాట. 2కి తక్కువ తీసుకున్నా కూడా పర్వాలేదండి. అండ్ ఇక్కడ నేను ఫ్రంట్ నెక్ వచ్చేసి 3 ఇంచెస్ అయితే తీసుకుంటున్నానండి. చిన్న పిల్లలు కదా, 3 ఇంచెస్ అయితే వాళ్ళకి సరిపోతుంది. అండ్ మనం పైన 2 ఇంచెస్ తీసుకున్నాం కదా, కిందికి కూడా 2 ఇంచెస్ దగ్గర అయితే మార్క్ చేసుకొని ఇలా షేప్ అయితే గీసుకోవాలండి. అండ్ నేను ఇక్కడ రౌండ్ నెక్ అనేది వేద్దాం అనుకుంటున్నానండి. అందుకే ఇక్కడ రౌండ్ నెక్ అయితే డ్రా చేసేసుకుంటున్నాను. మన దగ్గర అయితే front and back 2 parts ఉన్నాయి కదండి. ఇప్పుడే నెక్ అయితే కట్ చేయకూడదండి, ఓన్లీ ఇక్కడ షోల్డర్స్ మాత్రమే కట్ చేయాలి. ఈ ఫుల్ వీడియో అయితే చూడండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నాకైతే సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా ఎక్కువ చేస్తానండి మీ సపోర్ట్ వల్ల. ఇక్కడ 2 పార్ట్స్ అయితే మనం డివైడ్ అయితే చేసుకుందామండి. అండ్ ఇక్కడ మనం ఫ్రంట్ అయితే డ్రా చేసుకున్నాం కదా, ఫ్రంట్ అయితే మనం కట్ చేసుకుందాం. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది అనమాట. అండ్ ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే మనం నెక్ డ్రా చేసుకుందామండి. ఇక్కడ నేను 4 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇందాక ఫ్రంట్కి 3 ఇంచెస్ తీసుకున్నాం కదా, చిన్న పాప కాబట్టి 4 ఇంచెస్ తీసుకుందామండి. అండ్ 2 ఇంచెస్ 2 ఇంచెస్ వెడల్పులో తీసుకున్నాను. నెక్ మనకు సరిపోతుందండి 2 ఇంచెస్ చిన్న పిల్లలకి. ఇంకా తక్కువ తీసుకున్నా పర్లేదు. నేను బ్యాక్ సైడ్ కూడా రౌండ్ నెక్కే వేద్దాం అనుకుంటున్నాను, అందుకే రౌండే డ్రా చేశాను. అండ్ ఇప్పుడు దీన్ని కూడా కట్ చేసుకోవడమే. మనకి బ్యాక్ సైడ్ అయితే హుక్స్ అనేది వస్తుందండి, బటన్స్ అనేవి పెడతాము కాబట్టి ఇక్కడ మిడిల్లో అయితే మనము సెపరేట్ చేసుకోవాలండి. ఇలా క్లాత్ని మనము హుక్స్ పట్టి కాజా పట్టి అంటాం కదా, అవైతే వేసుకోవడానికి అయితే సెపరేట్ చేసేసుకోవాలి.
ఇక్కడ బాటమ్ పార్ట్ అయితే కట్ చేసుకుందామండి. ఇక్కడ నేను అంచు అయితే తీసేస్తున్నాను, ఎందుకంటే నేను పైన డిజైన్ అనేది వేద్దాం అనుకుంటున్నానండి ఫ్రంట్ పార్ట్కి, అందుకే అంచు తీసేసాను. బ్యాక్ సైడ్ వచ్చేసి కుచ్చులకి ఓపెనే ఉంటుందండి, ఏం డిజైన్ ఏం రాదు. ఫ్రంట్ వచ్చేసి అంచు వస్తుందండి, బ్యాక్ సైడ్ వచ్చేసి అంచు రాదు. అండ్ ఇక్కడ నేనైతే ఈ క్లాత్ నా దగ్గర ఉన్న క్లాత్లోనే నేను కింది సైడ్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి ఇక్కడ కింద కట్ చేస్తున్నానండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా అందులోనే ఉంది, నేను దాంట్లోనే పెట్టేసి 4 ఫోల్డింగ్స్ పైన ఉందండి క్లాత్, దాంట్లోనే ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు కూడా మనకు సరిపోతాయి. నేను దాన్ని అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడు ఉన్న క్లాత్లో మనము కుర్చీలు తీసుకోవడానికి ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు కూడా కట్ చేద్దామండి. ఇక్కడ నేను మెజర్మెంట్ అయితే తీసుకుంటున్నాను. 12 ఇంచెస్ దగ్గర అయితే మార్క్ చేసేసానండి. మనం కుట్టేది ఫ్రాక్ కాబట్టి లెంత్ అనేది తక్కువగా ఉండాలి. ఇలా అయితే ఒక లైన్ డ్రా చేశానండి. ఇప్పుడు నేను కట్ చేసేదైతే ఫ్రంట్కి కుర్చీలు పెడతాం కదా అదండి, సేమ్ అది దానిపైనే క్లాత్ పైన వేసేసి బ్యాక్ సైడ్ కూడా కట్ చేసేస్తున్నాను అనమాట. ఇక్కడ కొద్దిగా క్లాత్ అయితే మిగిలింది కదండి, దాంతో కూడా ఒక బన్ అనేది మనం ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ లైనింగ్ వచ్చేసి నేను సాటిన్ లైనింగ్ అయితే వేస్తున్నానండి, బేబీ పింక్ లైనింగ్. అండ్ ఇక్కడ మనం స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతే ఫ్రంట్ పార్ట్ అయితే నేను కుడుతున్నానండి. ఇట్లా కుట్టేసుకోవాలి రౌండ్గా నెక్ చుట్టూను కూడా. అండ్ హ్యాండ్స్ కూడా కుట్టేసుకోవాలండి, ఎందుకంటే మనం హ్యాండ్స్ అనేవి పెట్టట్లేదు కాబట్టి కుట్టేసుకొని ఉల్టా తీసేసుకోవాలన్నమాట ఇప్పుడే. అండ్ ఇటు సైడ్ కూడా హ్యాండ్ అనేది కుట్టేసుకొని మిడిల్ క్లాత్ అంతా కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడైతే రివర్స్ తీసేసుకొని షోల్డర్స్ అండ్ నెక్ రెండు కూడా నీట్గా కుట్టేసుకోవాలన్నమాట. అండ్ నేనైతే ఇక్కడ కుట్టు అనేది వేసేసానండి. ఇప్పుడైతే మనకు నీట్గా అయిపోయింది కదా. ఇక్కడ సైడ్కి కూడా స్టిచెస్ అనేవి వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. మనం ఇక్కడ ఫ్రంట్కి అయితే డిజైన్ లాగా అయితే వేద్దామండి. ఇట్లా అంచు అయితే నేను స్టార్టింగ్లో కట్ చేశాను కదా, దానిని అయితే ఇట్లా షోల్డర్ పైన నుండి అయితే తీసుకొచ్చి కుచ్చీలు కుచ్చీలుగా చిన్న చిన్న కుచ్చీలుగా అయితే తీసుకోవాలండి. చిన్న చిన్న ప్రిల్స్ తీసేసుకొని ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి బాటమ్ పార్ట్ కింది వరకు కూడా ఇలా డిజైన్ లాగా అయితే చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్లయితే చేసుకోవాలి. అండ్ చిన్నపిల్లలకి చాలా బాగా కనిపిస్తుందండి ఇలా చేస్తే. అండ్ టోటల్ అయితే ఇలా ఉంటుంది. నేను దానిపైన నుండి కూడా లేస్ అనేది వేసానండి. అండ్ ఇంకొక షోల్డర్ అయితే ఓపెన్గా ఉంది కదా, దానికి కూడా మనము ఒక బన్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చిన్నగా బన్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. నేనైతే వీడియోలో చూపిస్తున్నట్లుగా బన్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ ఇక బన్ కూడా ఇట్లా స్టిచ్ చేసేయడమే. అండ్ ఎలా ఉందో నాకైతే కామెంట్లో చెప్పండి. ఫ్రంట్ పార్ట్ అయితే మనకు రెడీ అయిపోయింది. నేను లేస్ కూడా వేసేసాను, వీడియోలో కనిపిస్తుంది చూసేయండి. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అలానే స్టిచ్ చేసుకోవాలండి. అండ్ ఇక్కడ నెక్ అండ్ షోల్డర్ రెండు కూడా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేయాలి. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసి ఉల్టా తీసుకోవాలన్నమాట. దీన్ని కూడా ఉల్టా తీసేసుకొని నీట్గా అయితే మళ్ళీ స్టిచ్ అనేది వేసుకోవాలి.
అండ్ ఇక్కడైతే మనం ఇవి రెండు కూడా సెపరేట్ చేసేసుకోవాలండి. మనం వేరు వేరే సైడ్కి దూరం పెట్టేసి కుట్టుకుంటాం కదా, ఇప్పుడైతే సెపరేట్ చేసేసుకోవాలి. అక్కడ హుక్స్ పట్టి కాజు పట్టి అయితే వస్తుందండి. అండ్ ఇప్పుడైతే ఇంకా మనం ఉల్టా తీసేసుకొని స్టిచ్ వేసుకోవాలండి. ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ హుక్స్ పట్టి అండ్ కాజా పట్టి వేయడం మీ అందరికీ వచ్చు అని అనుకుంటున్నానండి. ఎవరైనా రాని వాళ్ళు ఉంటే మీకు ఏదైనా ఒక షార్ట్లో అయితే నేను స్టిచ్ చేసి అయితే చూపిస్తానండి. ఇక్కడైతే మనకు హుక్స్ పట్టి కాజు పట్టి అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇక్కడ కింద అయితే మనం దాన్ని జాయింట్ చేసుకోవాలండి. కింది సైడ్ ఉంటుంది కదా, దాన్ని అయితే జాయింట్ అనేది చేసుకోవాలి. మనకు అక్కడ కింద కుచ్చులతో అటాచ్ అనేది వస్తుంది కదండి. అండ్ ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే అటాచ్ అనేది చేసుకోవాలండి. అండ్ నేను అక్కడ షోల్డర్స్ కూడా స్టిచ్ చేసేసాను. అండ్ కింది వరకే మనం చేసుకోవాలండి, పైన అయితే బటన్స్ వస్తాయి. ఇక్కడ మనం బాటమ్ పార్ట్కి చిన్న చిన్న ప్రిల్స్ అయితే పెట్టేసుకుందామండి. ఆల్రెడీ నేను లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ రెండు కూడా అటాచ్ చేసేసాను. అండ్ ఇప్పుడు రెండింటిని కలిపి పట్టుకొని ఈ చిన్న చిన్న ప్రిల్స్ అయితే పెట్టేసుకోవాలండి. అండ్ ఇప్పుడైతే మనకు ప్రిల్స్ పెట్టేసుకోవడం రెడీ అయిపోయింది. నేను ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు కూడా పెట్టేశాను. అండ్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా తీసుకొని కార్నర్స్ అయితే ఇలా రెండు పైనుండి పెట్టుకోవాలండి. ఇట్లా పెట్టేసుకొని అయితే స్టిచ్ వేసుకోవాలి నీట్గా. మనం ప్రిల్స్ పెట్టేటప్పుడు అయితే ఒక్కోసారి ప్రిల్స్ సైడ్కి జరిగిపోతూ ఉంటాయండి. నీట్గా అయితే పెట్టుకోవాలి, ఫస్ట్ చూసి పెట్టుకోవాలండి. లేదంటే స్టిచెస్ అనేవి విప్పడం మళ్ళీ వేయడం అవుతూ ఉంటుంది ఒక్కోసారి. ఫస్ట్ టైం మంచిగా నీట్గా అయితే పెట్టేసుకోవాలి. అండ్ నేనైతే ఇక్కడ ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు కూడా పెట్టేశానండి. ఇట్లా ఇట్లా జాయింట్ అయితే చేసేసానండి. ఇప్పుడైతే మనం సైడ్కి స్టిచెస్ వేసుకుందామండి. అండ్ ఇక్కడైతే నా మిషన్ నీడిల్ అయితే కొద్దిగా డ్యామేజ్ అయింది, కుట్టు అనేది సరిగా రావట్లేదు, దాన్ని అయితే స్కిప్ చేసేయండి. నా దగ్గర ప్రజెంట్ అయితే నీడిల్ లేకుండే, తర్వాత అయితే చేంజ్ చేసేసానండి. అండ్ ఇప్పుడు చిన్నపిల్లలకి ఎవరికైనా కూడా సైడ్కి ఇట్లా మలిపి అయితే కుట్టుకోవాలండి. ఫోల్డ్ చేసి ఖచ్చితంగా కుట్టుకోవాలి, వాళ్ళకి ఇరిటేషన్ అనేది రాకుండా ఉంటుంది. అండ్ ఇప్పుడైతే మన ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. చిన్న చిన్న ఫ్రాక్ ఎంత బాగుంది కదా, మీకు నచ్చిందా అండి? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe.